నమస్తే, మీ పేరండి?
నా పేరు రజనీ అండి. నేను హౌస్ వైఫ్నండి.
ఎలా ఉందండి కూటమి ప్రభుత్వం వచ్చిందా? తొమ్మిది నెలలు గడిచింది. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా చేస్తున్నారు?
చంద్రబాబు మా చంద్రబాబు ప్రభుత్వంలో అండి చాలా బాగా చేస్తున్నారండి. ఎందుకంటే ప్రతి విషయంలో దీపం పథకం విషయంలో కూడా ఆయన ఉచిత గ్యాస్ ఇచ్చారండి. అలాగే అమ్మఒడి అయితే ఈ జూన్ నెలలో ఇస్తారండి. ప్రతి ఒక్కరు ప్రతి విషయంలో అయితే అంటే ముఖ్యంగా రోడ్లు ఏంటండి, డ్రైనేజీలు, అలాగే సత్యనారాయణపురంలో కూడా రోడ్డు మొదలెట్టారండి. అయిపోయింది, సగం పని అయిపోయిందండి. మన చంద్రబాబు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అన్నీ బాగా జరుగుతున్నాయండి. వైఎస్ఆర్ అన్న ప్రభుత్వంలో అయితే ఏమీ జరిగి కాదు. ఇప్పుడు రేషన్ విషయంలో కూడా రేషన్ కూడా ఇచ్చేవారు సరిగ్గా. ఓ కం కందిపప్పు మాత్రం ఐదు సంవత్సరాలు ఉన్నాడంటే ఆయన ఐదు సంవత్సరాలు కందిపప్పు పోలేదండి. ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అండి రేషన్తో పాటు కందిపప్పు ఇస్తున్నారు, వివిధ సరుకులు కూడా ఇస్తున్నారండి. ఆయన
ఎలా ఉందండి చూసుకుంటే పెన్షన్ పెన్షన్ విషయం వచ్చేటప్పటికే నేను
పెన్షన్ విషయంలో కూడా ఆయన మాట నిలబెట్టుకున్నారండి. చంద్రబాబు నాయుడు గారు ఒకసారి నాలుగు వేలు పెన్షన్ ఇచ్చేస్తున్నారండి. ఎందుకంటే ఒకటో తారీఖు ముందే ముప్పై ఒకటి అనుకున్న ముప్పై ఒకటో తారీఖు ఒక్కరోజు ముందైనా ఆయన పెన్షన్ ఇచ్చేస్తున్నారండి. ఆయన ప్రభుత్వంలో అయితే ఆదివారం కూడా జాబులు ఉన్న వాళ్ళకి సెలవు ఉండేది కదండి, ఆదివారం కూడా పెన్షన్ ఇచ్చేవారండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో జాబులు ఉన్నది ఆదివారం ఒక్కరోజు సెలవు కాబట్టి జగ చంద్రబాబు నాయుడు గారు ఆదివారం వీళ్ళకి సెలవు కావాలని శనివారం ముప్పై ఒకటో తారీఖునైతే ఆదివారం ఒకటో తారీఖునైతే ముప్పై ఒకటిని ఇచ్చేస్తున్నారండి చంద్రబాబు నాయుడు గారు అయితే.
మహిళలకి రైతులకి చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేస్తున్నారా? న్యాయం చేసే దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందంటారు?
రైతులకైతే చాలా బాగా చేస్తున్నారు. ఎందుకైతే అండి ఇరువరకైతే రోడ్ల మీద ఎండ ఎండేసిన వడ్లు కూడా అట్టుకెళ్ళేవారు కదండి, ఎంత ఎంత అని అట్టుకెళ్ళేవారు. ఇప్పుడు అలా కాదండి, తడి వడ్లు అట్టుకెళ్ళిపోతున్నారండి. ఇలా కోతున్నారు, ఇలా అట్టుకెళ్ళిపోతున్నారు. తెల్లారినప్పటికి రైతులకు కూడా డబ్బులు అడిపోతున్నాయండి.
మహిళలకి పెద్దపీట వేసే పార్టీ ఏదైనా టీడీపీ అని చెప్తూ ఉంటారు. మరి మహిళల పట్ల ఎలా పనిచేస్తుంది?
మహిళలు కూడా చాలా బాగా గౌరవిస్తారండి చంద్రబాబు నాయుడు గారు. చాలా గౌరవంగా నా తల్లి, నా బె నా అక్క చెల్లెలు, నా అన్న తమ్ముళ్ళు అన్నీ ఎంత భావితంగా గౌరవిస్తారండి ఆయన.
తల్లికి వందనం అనే స్కీమ్ ఇక్కడ ప్రవేశపెడుతున్నారు. దీని పట్ల ఎలా అనిపిస్తుంది అసలు మీకు? అంటే గతంలో నిమ్మల రామానాయుడు గారిని ఎన్నికల టైంలో ఆయన పదిహేను పదిహేను అంటే ఆయన ట్రోల్స్ చేశారు. మరి ఇప్పుడు జూన్ నుండి తల్లికి వందనం పడుతుంది కదా, మరి ట్రోల్స్ చేసిన వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
తల్లికి వందనం ఏంటండి, ఇద్దరుంటే ఇద్దరికి వేస్తారండి. ఒక్కొక్క బిడ్డకు పదిహేను వేలు, ఇద్దరు పిల్లలకి ముప్పై సంవత్సరానికి ముప్పై వేలు అండి. ఆయన మాట తప్పలేదండి, నిజంగా నెరవేరుతున్నారు.
ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి నాకు ప్రతిపక్షం ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తానంటున్నారు. మరి ప్రతిపక్షం ఇవ్వడం కరెక్టేనంటారు?
నాకు ఆయన వస్తే నాకు ఎవరు ఓట్లేయమండి. ఎందుకంటే ఆయన మాకు ఏమీ చేయలేదు. ఆ ప్రభుత్వంలో మాకు ఏమీ జరగలేదు. పిల్లలకు పోస్ట్ ఏమో పదిహేను వేలు వేసారు, తర్వాత పద్నాలుగు వేలు, తర్వాత పదమూడు వేలు చేశారు తప్ప కానండి అంతకంటే చాలామందికి డబ్బులు పడలేదని ఎంతోమంది చెప్పారండి. ప్రజలైతే మా పిల్లలకు పడలేదు, మా పిల్లలకు పడలేదు ఎంతోమంది చెప్పారండి. ఇప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు, రామానాయుడు గారు అయితే పిల్లలందరికీ పదిహేను ఇద్దరుంటే ముగ్గురున్నా డబ్బులు వేస్తానన్నారండి జూన్కి.
ఇప్పుడు ఎస్టీ ఎస్సీలకు నెలకి రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తానని చెప్పేసి కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇది ఎలా చూడొచ్చు అండి?
సంతోషంగా చూడొచ్చండి.
కరెంట్ బిల్ అవి కొంచెం ఛార్జీలు అవి తగ్గుతాయి కదా.
అవునండి, ఇలా తగ్గితే మంచిదే కదండి. ఈ ప్రభు చంద్రబాబు నాయుడు గారు మా కోసం, మా ప్రజల కోసం ఎన్నో మేలు చేస్తున్నారండి. ఆయనకు హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటున్నానండి.
ఇప్పుడు చూసుకుంటే అక్రమ అరెస్టులు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు మొన్న పోసాని కృష్ణమురళిని కూడా అరెస్ట్ చేశారు. ఇప్పుడు అక్రమ అరెస్టులు చేసుకుంటూ పోతుంది ఈ కూటమి ప్రభుత్వం, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పి వైసీపీలో ఆరోపిస్తున్నారు కదా, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కరెక్ట్ కదండి. ఆయన ఎందుకు చేస్తారండి? ఆయన ప్రజల్ని ఏమీ మోసం చేసే వ్యక్తి కాదు కదా. ఆయన ప్రభుత్వంలో జరిగినవి మన ప్రభుత్వంలో రుద్దుతున్నారండి.